Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం స్నాక్ చేసుకున్నామండి. బ్రెడ్తో చేసుకున్నాం. బ్రెడ్ వెజ్, మన దగ్గర ఏం వెజ్ ఉంటే అదే వేసుకొని మనం చేసుకోవచ్చు. చాలా సూపర్గా చాలా బాగుందండి. మన దగ్గర ఏ బ్రెడ్ అయినా, మన దగ్గర బ్రౌన్ కలర్ ఉన్నా వైట్ ఉన్నా ఏది ఉన్నా మనం చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా బాగుంటుంది. breakfast కూడా మనం చేసుకొని సూపర్గా ఉంటుంది అండి. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వీడియోలో ఎలా చూపించామో అలాగే చేసుకోండి. చాలా హెల్దీ అయిన breakfast, హెల్దీ అయిన స్నాక్ అండి. బాగా చూడండి. Thank you. మనం బ్రెడ్ తీసుకోవాలి. బ్రెడ్ ముక్కలు నేనైతే నాలుగు తీసుకున్నానండి. ఐదు మనం తీసుకోవచ్చు, ఆరైనా ఎన్నైనా మనం తీసుకోవచ్చు. చూడండి, ఐదు ముక్కలు తీసుకున్నా. తీసుకొని మనం చాకు తీసుకొని కట్ చేసుకుందాం ముక్కలు. చూడండి, మనమైతే ఇలా కట్ చేసుకోవాలి. ముక్కలు నాలుగు ముక్కలు మాదిరి చేసుకోవాలి. చూడండి, అన్నీ నేను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇందుట్లో వేసుకున్నాం బౌల్లో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇందుట్లోకి మనం ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి ఇందుట్లోనే. అలాగే క్యాప్సికమ్ అండి, కొద్ది క్యాప్సికమ్ మనం సన్నగా తరిగి వేసుకోవాలి, ఇందుట్లోనే వేసుకోవాలి. అలాగే కీరా అండి, పావు కీరా మనం సన్నగా తరిగి వేసుకోవాలి ఇందుట్లో. అలాగే ఒక పచ్చిమిర్చి అండి, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి ఇందుట్లో. అలాగే మనం ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందుట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి మనం తగినంత. ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి మనం. చూడండి, పావు టీ స్పూన్ మనం అయితే కారం పొడి వేసుకోవాలండి, లేకుంటే చిల్లీ ప్లస్ ఉంటే మన దగ్గర వేసుకోవచ్చు. జీరా పౌడర్ వేసుకోవాలి ఒక చిటికెడు. చూడండి, రెండు స్పూన్ల మనం శనగపిండి వేసుకోవాలి, బేసన్ అండి. ఇందుట్లో వేసుకున్న రెండు స్పూన్ల. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం అన్నీ కలిపి. చూడండి, బాగా కలుపుకున్నాక మనం ఒక రెండు స్పూన్ల ఒక స్పూన్ మనం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక చిటికెడు మనం చాట్ మసాలా వేసుకోవాలి. బాగా కలిపేసుకున్నామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అయితే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మనం ఒకసారి ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయిపోయింది. ఒక ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత మనమైతే కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత మనమైతే ఇలా బాగా చేసుకోవాలి. ఫ్రై పాన్ మొత్తం అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి ఇందుట్లో.
చూడండి, ఇలాగ వేడెక్కిన తర్వాత మనమైతే ఆవాలన్నీ బాగా చిట్పట్లాడాయి. ఇప్పుడైతే మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని బాగా ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా మనం మనం ఇప్పుడు ఇందుట్లో వేసేసుకోవాలి ఈ మిశ్రమాన్ని. చూడండి, మనకు ఇలాగ వేసుకున్న తర్వాత మనమైతే ఈ చెంచాతో మనం ఇలాగ ప్రెస్ చేసుకోవాలి మొత్తం అంతా. అలాగ వేసుకున్న తర్వాత అంతా ప్రెస్ చేసుకున్న తర్వాత బాగా మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మనం పెట్టుకుందాం. చూద్దాం మనం, రెండు నిమిషాలు అయిపోయింది. వావ్, చూసారండి ఇలాగైంది రెండు నిమిషాలు. మనం చూడండి, మనకు ఎలాగ తెలుస్తుందంటే మనం ఇలాగంటే చూడండి పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు మనం ఇందుట్లో ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇలా ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, మనమైతే ఈ ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి మళ్ళీ ఇందుట్లో. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తీసుకున్నాం కదా ఇది, మనం ఈ పక్క తిప్పేసుకొని వేసేసుకుందాం. చూడండి, ఇలా తిప్పుకున్నాం కదా మనం ఈ పక్క కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పై భాగాన్ని మనం చూడండి చీజ్ వేసుకోవాలండి. మన దగ్గర ఏ చీజ్ ఉన్నా, మొజరెల్లా చీజ్ ఉన్నా, ఏ చీజ్ ఉన్నా మనం వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మనం పొద్దున్నే breakfast చేసుకోవాలంటే ఇది చీజ్ ఏం అవసరం లేదండి. అప్పటికప్పుడు ఇలా చేసుకొని మనం తినొచ్చు. లేకుంటే స్నాక్ అయినా, లేకుంటే మధ్యాహ్నం అలా తిన్నా సరే మనం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది ఒక్క నిమిషం మనం మూతేసి పెట్టుకుందాం. చూద్దాం మనం. వావ్, చూడండి అయిపోయింది, రెడీ అయిపోయింది. మనకు చీజ్ అయితే మెల్ట్ అయిపోయిందండి. చూసారా, ఇలాగ అయిపోయింది. ఒక్క నిమిషం కాల్చుకున్నాం కదా, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, మనం ప్లేట్లో తీసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.